ఓం గంగడమతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ ద్రామ్ దత్తాత్రేయ నమ శ్రీం గాయత్రి పరంబికాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనల్వాళభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ మాతృభ్యో పితృభ్యో ఋషిబ్జో గురుభ్యో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి గమనము వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్ర ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచారిత్య గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరి సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహువు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున్ రాశిలో అంతా కూడా రాజు యొక్క మారి అంతా కూడా అతిచారం నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది మళ్ళీ చూసుకుంటే జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశులంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి కలిగితూ ఉంటారు తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు బుధుడు శుక్రుడి కలియుగతోటి చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సంభవం జరుగుతుంది ప్రధానంగా జనవరి పదిహేనవ తారీఖు తర్వాత మార్పుని జరుగుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయణం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి అంటే గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్ని అంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణి పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా ఆరు నెలల వరకు ఉంటుంది తర్వాత ఆరు నెలల తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ కాలాన్నంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంటారు సూర్యనారాయణ స్వామి అంతా కూడా పదిహేనవ తారీఖు రోజున జనవరి పదిహేను తారీఖు రోజున ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్రాంతి మనకంతా కూడా పండుగ చేసుకోవడం జరుగుతుంది పదిహేను పదహారు పదిహేడు తారీఖులు అంతా కూడా భోగి మళ్ళీ పద్నాలుగు పదిహేను పదహారు ఆ తారీఖులో అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే భోగి సంక్రాంతి కనువ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా కూడా ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధనధాన్యాది సమృద్ధి కలగడం ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ సమయానికి అంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం ఎద్దులకి పూజ చేయడం బసవన్న క్లిప్ పూజ చేయడం అన్నదంతా కూడా యోగకరంగా ఉంటుంది భోగి రోజున భోగభాగ్యాలు లభిస్తూ ఉంటాయి సంక్రాంతి రోజున అంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా కూడా వేసుకొని ఆహ్లాదకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యూన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో ఆనందమైన జీవితం కలన కళలంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన ఆ చేస్తూ ఉంటారు సంక్రాంతి వేళల్లో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట తిలతరపణాలు చేయడం వల్ల రాజయోగం ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది పితృదేవతలకు పిన్ని ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా కులదేవతకు ప్రీతికరంగా నివేదన చేసి మీరంతా కూడా గృహంలో ఉండే సభ్యులంతా కూడా భుజించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా దానం ఇచ్చుకోవడం సాహిత్యం అని చెప్పేసి అంటూ ఉంటారు దానం ఇచ్చుకోవడం అనేది పొత్తర్లై చెప్పేసి ఉంటారు ఈ యొక్క దానమంతా కూడా చేయడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల కీర్తి విశితులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ ఈ యొక్క పట్టణాల్లో కూడా వందుల యొక్క సహాయ సహకారాలతోటి వందుల యొక్క ఆహ్లా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాలు నృత్యాలు చేసుకుంటూ పండగనంతా కూడా అట్టహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా కూడా చాలా పెద్ద పండుగ పెద్దల యొక్క పండుగ అంటారు పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్నీ కలిసి వస్తాయి రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా అని భావిస్తూ ఉంటారు మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదా కళ్యాణం అంతా కూడా పండగ వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు భోగి సమయంలో అంతా కూడా చేస్తూ ఉంటారు గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం రంగనాథస్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటూ ఉంటారో అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆరాధన కద్కమాల స్తోత్రంతో కుంకుమార్చన చేసుకోవడం ఈ యొక్క యజ్ఞ హోమాది క్రతువుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా విశేషమైన యజ్ఞాధిక్రతలంతా కూడా చేస్తూ ఉంటారు రాజశ్యామల క్రతలు కానీ విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కానీ కులదేవత ఆరాధన కానీ విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతులంతా కూడా చేస్తూ ఉంటారు విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన కాలంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకాలంగా ఉంటుంది సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి దాన ధర్మాలు చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో మూడు రెట్లు మూడు వేల కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది మేషరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా ప్రధానంగా చూసుకుంటే గోచారుత్య గ్రహస్థితులంతా కూడా అత్యంత అనుకూలంగా మారబోతున్నాయి ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ప్రథమార్థంలో ప్రధానంగా జూన్ పదిహేనవ తారీఖు నుంచి మీకంతా కూడా రాజయోగం అంతా కూడా యోక్రంగా ఉంటుంది ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి మార్పు మీకంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది శుభకార్య నిమిత్తం అంతా కూడా శుభకర అంటారు దాన్ని అన్ని కూడా అంటే మంచి గృహయోగం కోసం డబ్బులంతా కూడా ఖర్చు అవ్వడం కానీ లేదు భూసంపద కొనుక్కోవడానికి పెట్టుబడి అన్నా కానీ డబ్బులు ఖర్చు ఉండడం కానీ వివాహాది శుభకార్యాల నిమిత్తం అంతా కూడా డబ్బులు మీరంతా కూడా ఖర్చు కానీ పుణ్య కార్యక్రమాల కోసం యజ్ఞ హోమాది కార్యక్రమాల కోసం ప్రతిష్టల కోసమైనా కానీ పుణ్యక్షేత్ర దర్శనం కోసమైనా కానీ ఈ యొక్క విదేశీయాణం కోసమైనా కానీ మీరు ఖర్చులు పెడుతుండడం కానీ తరచుగా జరుగుతూ ఉంటాయి మరి ఆర్థికంగా సమ శ్రమతో కూడిన సంపాదన అంటున్నాం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు వల్ల రాజయోగం వస్తుంది ఇక్కడ మిష్ట్రమైన ఫలితాలంతా కూడా గృహస్పతి ప్రభావం వల్ల జరుగుతుంది ప్రధానంగా చతుర్గ్రహ కూటమి ప త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అనేది సంభవిస్తుంది ఈ యొక్క జనవరి పదిహేనవ తారీఖు నుంచి మీకు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు అనేది ఉంటుంది సూర్య భగవానుడు ఎప్పుడైతే రాశిలో పయనం చేస్తూ ఉంటారు అంటే మేషరాశిలో ఈ యొక్క మే పదిహేనో తారీఖు రోజున ప్రధానంగా వస్తూ ఉంటారు పదిహేను పద్దెనిమిది తారీఖులో వస్తుంటారు సూర్య భగవానుడు ఉచస్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా మారుతూ ఉంటుంది అష్టేష్ ప్రాపికలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ధనధాన్యాది సమృద్ధి కలగడానికి మీరంతా కూడా అమ్మవారి ఆరాధన అంతా కూడా చేస్తుండాలి విశేషంగా సంక్రాంతి వేళల్లో మీరంతా కూడా కులదేవత ఆరాధన ఈ యొక్క జనవరి పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులో అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది సంక్రాంతి వేళల్లో విశేషంగా కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన తెల్లదర్పణాలు ప్రధానంగా చూసుకుంటే స్వయంపాక దానాలంతా కూడా బ్రాహ్మణోత్వం కంతా కూడా చేయడం ప్రధానంగా ఎవరైతే కనుక పితృదేవతలకు ప్రీతికరంగా నివేదన చేస్తూ ఉంటారో అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది పితృదేవతలంతా కూడా శాంతించి వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కమలాత్మిక దేవి మూలమంత్ర హోమాలంతా కూడా ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా రాజశ్యామల హోమాధికత్వలు ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అయితే కనుక నరఘోష బాగా ఎక్కువ ఉంటుందో ప్రధానంగా మేషరాశి జాతకులంతా కూడా ఆంజనేయస్వామి మన్యసూక్త పారాయణ అంతా కూడా ఆచరించడం ప్రధానంగా మన్యసూక్త పారాయణంతో అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది పవమాన సూక్తం అని చెప్పేసిన ఉంటుంది మన్యసూక్త పారాయణం కానీ పురుషూక్త పారాయణం కానీ ప్రధానంగా చూసుకుంటే బడవాలన హనుమత్ స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది హనుమత్ స్తోత్రంతో విశేషంగా ఎవరైతే కనుక ఈ యొక్క యజ్ఞ కృతులంతా కూడా ఆచరించడం ప్రధానంగా విశేషంగా అరటి పండుతోటి హోమం అంతా కూడా చేయడం వల్ల స్వామివారికి అత్యంత ప్రీతికరంగా ఉంటుంది తేనెతోటి అరటి పండుతోటి ఆవునితోటి విశేషమైన ద్రవ్యాలతోటి ఆంజనేయ స్వామి మూలవంత రహితంగా యజ్ఞ హోమాధి క్రతలు ఆచరించుకున్న వాళ్ళకి ఎటువంటి నరఘోష ఉన్న దుష్టపీడలంతా కూడా ఉన్నా ప్రధానంగా మీ మీద ఎవరైనా దుష్టపీడలన్నీ కూడా చేసుకున్నా కానీ అన్నీ కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ నామస్మరణ చేయండి శ్రీరామ నమస్మరణ చేసుకోండి మంచి ఫలితాలు పొందుతారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతుష్ట మహానామాన్ని ఆచరించుకుంటూ ఉండడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థుల్లో కన్నా ద్వితీయార్థంలో రాజయుగం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటా మీరంతా కూడా మహాకాళి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు మీ మీద ఎవరైనా చెడు పీడలంతా కూడా చేస్తూ ఉంటారు ఆ పీడల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శత్రుభయాలు కానీ శత్రు బాధల నుంచి కానీ మీ మీద ఎవరైనా చెడు చెడుపీడలు చేస్తుంటే కనుక దాని నుంచి బయటపడటానికి మహాకాళి దేవాలయంలో అత్యంత శుభమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా మంగళవారం పూట శుక్రవారం పూట అమావాస్య వెలులో మహాకాళి దేవాలయంలో మీరు వెళ్ళండి దగ్గరలో ఉంటే మహాకాళి దేవాలయంలో వెళ్ళి అక్కడ అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషమైన హోమాది క్రతులంతా కూడా ఆచరించుకోవడం ప్రధానంగా మహాకాళి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉంటే గనక మీ మీద ఎవరైనా శత్రుపీడలంతా కూడా చేస్తూ ఉంటే కనుక సర్వ దోష నివారణ కలుగుతుంది అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అంటే సకల కీడు నివారణ అవుతుంది అంటే ఇది శత్రు పీడలు కానీ చెడు పీడలు కానీ అన్నీ కూడా చేసి ఉంటే గనక అన్నీ పోతూ ఉంటాయి మీకు ప్ర తరచుగా అనారోగ్య ఇబ్బందులు రావడం అనుకున్న పనులన్నీ బావిత అవుతుండడం ఎవరైనా మన ఏదేమో చేసి ఉంటారని చెప్పేసి అనేది కలుగుతుంటే మనస్తాపం పడుతుంటే గనక సకల గ్రహదోష నివారణ కలుగుతూ ఉంటుంది ఆంజనేయ స్వామిని పట్టుకుంటే గనుక ఎటువంటి గ్రహ కూడా పీటలన్నీ కూడా అయిపోవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మాత్రీ నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ ఐదు గ్రహాలంతా కూడా రాజ్యయోగానికి కారణమవుతాయి ప్రధానంగా మీకంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఐదు గ్రహాలంతా కూడా అన్ని రాశుల వాళ్ళకి యోకరంగా మారబోతున్నాయి ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు మరియు శనీశ్వరుడు సూర్య భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా యోకరంగా మారబోతున్నాయి తద్వారా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైష్క ప్రాప్తి కలగడానికి ఈ గ్రహాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు మేషాది ద్వాదశ్రాలు మీరంతా కూడా జన్మజాతకం ప్రకారంగా కావచ్చు గోచార చక్ర ప్రకారంగా అయినా కావచ్చు మీరు ఈ గ్రహాలకు విశేషమైన శాంతులు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరైతే కనుక సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా పితృదేవతారాధన ఆచరిస్తూ ఉండాలి తిలతర్పణాలు తిల ఆచరించడం పితృదేవతలు ప్రీతికరంగా విశేషమైన వివిధనంతా అంతా కూడా చేయడం పిండి పదార్థాలన్నీ కూడా ఆచరించడం మీ యొక్క బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణత్వం కంతా కూడా స్వయంపాక దానం చేసుకోవడం కూష్మాండ దానం చేయడం వస్త్రదానం చేయడం దక్షిణ దానం చేయడం ప్రధానంగా అంతా కూడా యోగకరంగా ఉంటుంది రాజయోగ కారణంగా ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకల్లో కనుక గ్రహస్థితి మెరుగ్గా లేదు మాకంతా కూడా శత్రువయాలు ఉన్నాయి ప్రధానంగా మాకంతా కూడా చెడుపీడ జరిగింది అనేది ప్రభావంగా ఉంది అని చెప్పేసి బాధపడుతుంటే కనుక మీరు తంత్రశాస్త్రంలో చెప్పిన ప్రధానంగా మీరంతా కూడా ఆచరించండి మహాకాళి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ ఉండండి మహాకాళి పుణ్యక్షేత్రంలో నిద్ర చేయడానికి ప్రయత్నం చేయండి విశేషమైన పుణ్యప్రాప్తికి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కూడా నిద్ర చేయడానికి ప్రయత్నం చేయండి ఎటువంటి గ్రహ దోషాలు ఉండగానే నివారణ అవుతూ ఉంటుంది మన్య సూక్త పారాయణ ఆచరించాలి పవమాన సూక్తం అనే సూక్తం ఉంటుంది ఆ సూక్తంతో విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషమైన పుణ్యప్రాప్తికి కలగడానికి ఆస్కారం ఉంటుంది వడమాలను సమర్పించి కూడా నివేదన చేయడం వల్ల ఆంజనేయ స్వామికి తదనంగా ప్రధానంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆంజనేయ స్వామి అను అనుగ్రహం వల్ల సకల దుష్టగ్రహ పీడలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది త్రీమా త్రీ నమ